వేములవాడ రూరల్ మండలం లింగంపల్లి గ్రామాల్లో ఎమ్మార్పీఎస్ ముప్పై ఒకటవ ఆవిష్కరణ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మార్పీఎస్ కార్యకర్తలు, గ్రామ నాయకులు, మార్కెట్ కమిటీ డైరెక్టర్ చెరుకు శంకర్, మాజీ సర్పంచ్ నేదూరి శ్రీనివాస్, కవిత తిరుపతి రెడ్డి, దుమాల శ్రీనివాస్, కోటగళ్ల పోసయ్య, రాజయ్య, స్వామి, నవీన్, సంపత్, దేవరాజు, శ్రీనివాస్, మాదిగ కుల నాయకులు, యువకులు, పెద్దలు, వివిధ కులాల నాయకులు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు.
మాదిగ ఆరాధ్య దైవం మందకృష్ణ మాదిగ అయితే
గిడి చూపెట్టు ముఖం, ఓ ముఖం.
కొబ్బరికాయ కొడితే కాడ చూస్తే
బుడ్డే పడ్డది పోటు వల్ల.
ఆ కొబ్బరికాయలేను పువ్వులు వేస్తారు అందరు.
ఎవరిదిరా?
జై మాదిగ, జై మాదిగ. పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, జై భీమ్.
మందకృష్ణ మాదిగ కృష్ణనే ఆయన పేరు.
ఇస్తేనే కానీ అలా మారలేరు.
మందకృష్ణ అది మంద అనేది ఇంటి పేరు, కృష్ణ అనేది పేరు, మాదిగ అనేది అది.
మందాన ఇంటి పేరు.
ఈరోజు లింగంపల్లి గ్రామంలో మాన్యశ్రీ శ్రీ మంద కృష్ణ మాదిగ గారి పిలుపు మేరకు మరి ఎమ్మార్పీఎస్ ఉద్యమ ప్రస్థానము మొదలై నేటి వరకు ముప్పై ఒక్క సంవత్సరాలు నడుస్తున్నవి. మరి ఈ ఉద్యమంలో మరి అందరూ అన్ని వర్గాల వాళ్ళు మాకు సపోర్ట్ చేసి, అంటే మాదిగ రిజర్వేషన్ పోరాట సమితికి ఉద్యమానికి సపోర్ట్ చేసి అందరూ కలిసికట్టుగా ఏబిసిడి వర్గీకరణ కోసం న్యాయబద్ధంగా జరగాలని అన్ని వర్గాల నుంచి సపోర్ట్ జర ఇవ్వడం జరిగింది. దానికి అన్ని వర్గాల వారికి మా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు గ్రామంలో మరి ఎమ్మార్పీఎస్ ఉద్యమ పతాక ఆవిష్కరణ దండోర జెండాను ఆవిష్కరించడం జరిగింది. దీనికి మరి మన గ్రామంలో ఉన్నటువంటి
పౌరశ్రీ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి పిలుపు మేరకు ముప్పై ఒకటవ ఎమ్మార్పీఎస్ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా లింగంపల్లి గ్రామంలో జెండా ఆవిష్కరణ పతాకం నిర్వ నిర్వహించడం జరిగింది. అయితే శ్రీ మందకృష్ణ మాదిగ గారు గత ముప్పై సంవత్సరాల నుండి అలుపెరగని పోరాటం చేసి ఏ అల్లర్లకు కానీ గొడవలకు కానీ తావు లేకుండా తన యొక్క శాంతి కాముకంగా పోరాటం చేసి అనేక కష్ట నష్టాలకు ఓర్చి ప్రతి ఒక్క రాజకీయ పార్టీ నుంచి అతడు మెప్పు పొంది ఈ ఎమ్మార్పీఎస్ రిజర్వేషన్ రావడానికి అలుపెరగని కృషి చేసినటువంటి గొప్ప వ్యక్తిగా గుర్తించి భారత ప్రభుత్వం ఆయనకు పద్మశ్రీ అవార్డు మొన్ననే ప్రకటించింది. ఈ సందర్భంగా కృష్ణన్న గారికి ఆర్థిక శుభాకాంక్షలు.